ఈరోజు సమాజం అబద్ధాలకు ఎడిక్ట్ అయిపోయింది. ఎడిక్ట్ అంటే వ్యసనం. ఒక మందుకి ఎలాగైతే వ్యసనానికి అలవాటు పడ్డ బానిసగా మారిపోయి ఇక మందు లేకుండా ఉండలేడో, అబద్ధాలను వినడానికి అలవాటు పడిన మనం నిజాలను తెలుసుకోలేకపోతున్నాం కనుకనే ప్రతి కథను నిజం అనుకుంటున్నాం. మరి ఇది కథ అని తెలియాలి అంటే నిజమేంటో మీకు అర్థం కావాలి కదా. అంటే మీరు ఆలోచించాలి. ఆలోచించడానికి మీరు జ్ఞానం తెలుసుకుంటే చాలు. అది బైబిల్ చెప్పింది. బైబిల్ మతం కాదు. బైబిల్ సమాజానికి నిజాలను చెప్పింది. నిజాలు, ఇది నిజం, ఇది నమ్మితే చాలు. ఏ కట్టుకథల్ని మీరు నమ్మరు, ఎందుకంటే ఇందులో కట్టుకథలు లేవు. బైబిల్ అనగా కథల పుస్తకం అని చాలా మంది అనుకుంటారు. బైబిల్ కథల పుస్తకం కాదు. బైబిల్ నిజాలు చెప్పిన పుస్తకం, జరిగిన నిజాలు వ్రాయబడిన చారిత్రాత్మక గ్రంథం బైబిల్. అర్థమవుతుందా?